Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Indian Institute of Technology Tirupati I I T Tirupati నుంచి నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఫ్రెండ్స్, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, వివిధ క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, Indian Institute of Technology Tirupati, an institution of national importance, invites online application for the following non teaching position on direct or deputation basic. So friends, వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇక్కడ డిప్యుటేషన్ పైన ఓన్లీ ఒక పోస్టే ఉంది. సో మనకు దాన్ని వదిలేద్దాము, మిగతా డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ భర్తీ చేసే పోస్టుల గురించి డిస్కస్ చేసుకుందాం. మరి ఇక్కడ కానీ చూస్తే మొదటి పోస్టు ఇక్కడ డిప్యుటేషన్ పైన అసిస్టెంట్ రిజిస్ట్రార్ పైన అనేటువంటి పోస్టు డిప్యుటేషన్ పైన భర్తీ చేస్తున్నారు. సో దీన్ని పక్కన పెట్టేస్తే ఒక రెండో పోస్టు కానీ మనం కానీ చూస్తే టెక్నికల్ ఆఫీసర్ అనేటువంటి ఈ పోస్ట్ ఉంది. దీనికి శాలరీ యాభై ఆరు వేల ఒక వంద నుంచి లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల దాకా ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేటువంటిది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా మించకూడదు అన్నమాట. మరి దీనికి అన్రిజర్వ్డ్లో ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ మూడో పోస్ట్ కానీ చూస్తే సెక్యూరిటీ ఆఫీసర్ అనేటువంటి పోస్ట్కి సేమ్ యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల దాకా ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మించకూడదు. ఇది కూడా అన్రిజర్వ్డ్లో ఒకే ఒక పోస్ట్ ఉంది. ఇవన్నీ గ్రూప్ ఏ పోస్టులు ఫ్రెండ్స్. మరి గ్రూప్ బి పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వీటిని కూడా భర్తీ చేస్తున్నారు. సో వీటిలో నాలుగో పోస్ట్ నుంచి ఒకసారి డిస్కస్ చేసుకుంటే సెక్షన్ ఆఫీసర్ అనే ఈ పోస్టు పే లెవెల్ ఎయిట్ ప్రకారం శాలరీ ఇవ్వడం జరుగుతుంది. నలభై ఏడు వేల ఆరు వందల నుంచి ఒక లక్ష యాభై ఒక్క వేల వంద రూపాయల దాకా శాలరీ ఉంటుంది. నలభై సంవత్సరాలు మించకూడదు. రెండు పోస్టులు ఉన్నాయి. రెండు పోస్టులు అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి. ఐదో పోస్ట్ కానీ చూస్తే జూనియర్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ పోస్టు పే లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ ఉంటుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల దాకా శాలరీ ఉంటుంది. Age limit thirty five years. మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో మూడు పోస్టులు ఉన్నాయి. పీడబ్ల్యూడి కూడా ఒక పోస్ట్ ఉంది ఫ్రెండ్. మరి జూనియర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి పే లెవెల్ సిక్స్ ప్రకారం శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి శాలరీ ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల దాకా శాలరీ ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్ ముప్పై ఐదు సంవత్సరాలు మించకూడదు. సో దీనికి ఒకే ఒక పోస్టు అన్రిజర్వ్డ్లో ఉంది friends. Next junior sports officer అనేటువంటి ఈ పోస్టు ఒక పోస్టు అన్రిజర్వ్డ్లో ఉంది. శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల దాకా ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేటువంటిది థర్టీ ఫైవ్ ఇయర్స్ మించకూడదు. మరి దీనికి సంబంధించి కన్నా ఇంకా మనం ఎనిమిదో పోస్టు కానీ చూస్తే జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ పోస్టు ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి శాలరీ ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల దాకా ఉంటుంది. Age limit thirty five years మించకూడదు. ఇక్కడ వచ్చేసరికి కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన ఈ పోస్ట్ ఇది ఒకటి ఒకటి ఉంది, ఎస్సీకి ఒకటి ఉంది. సో మొత్తం ఒక పోస్టే ఉంది. నెక్స్ట్ ఇక్కడ సిఎస్సి డిపార్ట్మెంట్ ఆఫ్ సిఎస్సికి సంబంధించి మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్లో ఉంది. దాంతోపాటుగా మనకు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కూడా ఒక పోస్టు ఉందన్నమాట. నెక్స్ట్ దీనికి సంబంధించి కానీ చూస్తే సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ నెట్వర్క్ సంబంధించి పోస్ట్ అనేటువంటిది మనకు సిస్టము సిస్టమ్స్కి సంబంధించి కూడా రెండు పోస్టులు ఉన్నాయి. సో రెండు, ఒకటి వచ్చి అన్రిజర్వ్డ్లో ఉంది, ఇంకోటి వచ్చేసరికి ఇక్కడ ఓబీసీకి ఉంది ఫ్రెండ్స్ అది. నెక్స్ట్ పోతే ఇక్కడ కానీ చూస్తే ఎనిమిదో పోస్టులోనే మరి సిస్టమ్స్ ఎయిట్ పాయింట్ ఫైవ్లోనే ఒక పోస్టు అన్రిజర్వ్డ్లో ఉంది. ఇప్పుడు గ్రూప్ సి పొజిషన్స్ గాన చూస్తే ఇది కూడా డైరెక్ట్ మీద భర్తీ చేస్తున్నారు. గ్రూప్ సిలో జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి ఈ పోస్టు ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వేల వంద దాకా ఉంటుంది. ఎస్సీకి ఒక పోస్ట్ ఉంది, ఎస్టీకి ఒకటి ఉంది, ఓబీసీ ఎన్సీఎల్కి వచ్చేసిన నాలుగు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అన్రిజర్వ్డ్లో ఐదు, టోటల్ పన్నెండు ఉన్నాయి. పీడబ్ల్యూ పీడబ్ల్యూబీడీకి ఒక పోస్ట్ ఉంది, ఈఎస్ఎం కూడా ఒక ఒక పోస్ట్ ఉంది హారిజెంటల్ రిజర్వేషన్ ప్రకారం. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ అనేటువంటి ఈ పోస్ట్ని కానీ చూస్తే దీంట్లో మనకు టెన్ పాయింట్ వన్ నుంచి టెన్ పాయింట్ టెన్ వరకు పోస్టులు అనేటువంటి ఉన్నాయి. సో ఈ యొక్క మొత్తం వచ్చేసరికి మొత్తం అంటే ఒక్కొక్క పోస్టే ఉంది వీటిలో జూనియర్ టెక్నీషియను దాంట్లో. మళ్ళీ పీడబ్ల్యూబీడీకి ఒకటి ఉంది, దాంతోపాటు ఈఎస్ఎంకి ఒక రెండు ఉన్నాయి. మొత్తం నలభై రెండు పోస్టులు అన్నమాట. సో నలభై రెండు పోస్టులకి I I T Tirupati non teaching recruitment release చేయడం జరిగిందనమాట. మరి దీనికి సంబంధించి ఇక్కడ కానీ చూస్తే డిజాబిలిటీ పోస్ట్ నేమ్ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు important dates, important so important date అంటే మొత్తం చెప్పుకుంటే పోయి ఫ్రెండ్స్ వీడియోలు ఎంత అయిపోద్ది. ఇంపార్టెంట్ డేట్స్ కానీ ఒకసారి మనం చూస్తే starting date for applying online July పద్నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేటు ఆగస్ట్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు అప్ టు సెవెంటీన్ అవర్స్ అంటే సాయంత్రం ఐదు గంటల లోపు ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. Date for calculation of age and experience August పదమూడో తారీఖుకే ఏజ్ని కానీ నెక్స్ట్ పోతే ఇంకేమైనా ఎక్స్పీరియన్స్ని కానీ క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ పోతే ఇక్కడ క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో ఈ అసిస్టెంట్ రిజిస్టర్ ఇది డిప్యుటేషన్ బేసిక్ పైన కాబట్టి ఈ పోస్ట్ మనకు అవసరం లేదు, అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాదు కాబట్టి. సో ఇప్పుడు ఇవన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారు. ఆ టెక్నికల్ ఆఫీసర్ అనేటువంటి ఈ పోస్ట్ కానీ చూస్తే దీనికి బీఈ లేదా బీటెక్ అనేటువంటిది ఉండాలి.
దీనికి ఏ మనకు ఇంజనీరింగ్లో chemical engineering, electrical engineering, electronics and communication engineering, mechanical engineering, material science ఇంజనీరింగ్లో ఉండాలి. లేకపోతే M S c from recognized university physics, chemistry, electronics with minimum fifty five marks అనేటువంటిది ఉండాలన్నమాట. సో ఇదంటే ఇంజనీరింగ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఎంఎస్సిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎలక్ట్రానిక్స్ చేస్తుంటారో వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కానీ చూస్తే మరొక పోస్ట్ కానీ చూస్తే సెక్యూరిటీ ఆఫీసర్ అనేటువంటి పోస్ట్ కానీ చూస్తే bachelor degree from recognized university with minimum fifty five percent marks అనేటువంటిది ఉండాలన్నమాట. సో ఇక్కడ జీపీఏ ఉంటే టెన్ పాయింట్స్ కిందకి అది తీసుకుంటారు. సో మినిమం టెన్ ఇయర్స్ ఇక్కడ సెక్యూరిటీ రిలేటెడ్ సూపర్వైజర్ లేదా అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలన్నమాట సెక్యూరిటీ ఆఫీసర్కి సంబంధించి. నెక్స్ట్ పోతే సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి చూస్తే a master degree from recognized university with minimum of fifty five percent marks అనేటువంటిది ఉండాలి. దాని ప్రకారం తీసుకోవడము జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పోతే లేదా బ్యాచిలర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో ఉండాలన్నమాట. ఫైనాన్స్, అకౌంటెంట్స్, అకామిడేషన్స్ ఇవి కూడా ఉన్నా కూడా ఎలిజిబుల్ దీనికి. నెక్స్ట్ జూనియర్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ పోస్ట్ కానీ చూస్తే మాస్టర్ డిగ్రీ ఉండాలి, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటివి ఉండాలన్నమాట. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇక్కడ వచ్చి proficiency in computer applications, Word, Excel, PowerPoint అనేటువంటిది వచ్చినారని చెప్పి చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ పోతే జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఇక్కడ బీఈ లేదా బీటెక్ అనేటువంటిదో fifty five percent marks, civil ఇంజనీరింగ్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటివి ఉండాలి. లేదా టెన్ పాయింట్స్కి అయితే five point five percent five point five points అనేటువంటివి అక్కడ జీపీఏ సిజిపిఏ ప్రకారము తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ పోతే దీనికి సంబంధించి చూస్తే junior sports officer bachelor degree from recognized university physical education లేదా sports science minimum fifty five percent marks అనేటువంటిది ఉండాలన్నమాట. So desirable qualifications weight lifting, athletics, tennis, squash, volleyball, hockey, swimming, football, cricket, basketball, table tennis, badminton వీటిల్లో ఎంత applications specialized at least one sports వీటిలో ఏదైనా ఒక స్పోర్ట్స్ అనేటువంటిది ఉండాలన్నమాట. నెక్స్ట్ పోతే ఇంకా చూస్తే జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అనేటువంటి కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి పోస్టు బీఈ లేదా బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఏంటి ఉండాలి. టూ ఇయర్స్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. నెక్స్ట్ దీనికి సంబంధించి జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ కానీ చూస్తే ఈ జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్లో బీఈ, బీటెక్, ఎంసీఏ లేదా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ అనేటువంటిది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్ ఉండాలి. Two years experience in software and systems డెవలప్మెంట్లో ఉండాలన్నమాట. నెక్స్ట్ పోతే మనకు వేరే క్వాలిఫికేషన్ ఇక్కడ డిజైరబుల్ క్వాలిఫికేషన్స్లో హెచ్టిఎంఎల్, సిసిఎస్ ఇవన్నీ ఇవ్వడం జరిగిందనమాట. వాటిని పక్కన పెడదాం.
నెక్స్ట్ పోతే జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ పోస్ట్ కానీ చూస్తే మా దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి B E B Tech M C A M S C computer సైన్స్లో fifty five percent two years experience అనేటువంటిది ఉండాలన్నమాట. So next junior technical superintendent దీనికి వచ్చి ఇది బీఈ బీటెక్. సో ఇంతకుముందు ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో జూనియర్ టెక్నికల్ సపోర్ట్ సూపరింటెండెంట్ అనే పోస్ట్కి ఇది ఇది రెండు సార్లు చెప్పాను, అందు దానివల్ల మనకు రెండు సార్లు వచ్చి ఉంటుంది, దాన్ని వదిలేయండి. నెక్స్ట్ జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్ అనేటువంటి ఈ పోస్టు బీఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్లో ఉండాలి. మొత్తం వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలన్నమాట. సో నెక్స్ట్ పోతే ఇక్కడ కానీ చూస్తే జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి సంబంధించి same B E B Tech M S C computer science, so minimum fifty five percent marks ఉండాలన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ పోస్ట్కి వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి post bachelor degree from recognised university with minimum of fifty five percent marks అనమాట. So bachelor degree junior assistant ఈ పోస్టు. నెక్స్ట్ పోతే జూనియర్ టెక్నీషియన్ ఈ post B E B Tech chemical engineering from recognised university fifty five percent marks ఉండాలన్నమాట. సో ఐఐటి కెమికల్ ఇంజనీరింగ్ యాభై శాతం మార్కులు కూడా ఉండాలని చెప్పి చెప్పారు. Junior technician B E B Tech in civil engineering అనేటువంటి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. నెక్స్ట్ పోతే జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి B E B Tech M S C M C A computer science fifty five percent marks అనేటువంటివి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో పోస్ట్ కానీ చూస్తే జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి B E B Tech chemical and electronics engineering or electrical and communication engineering ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి అన్నమాట. జూనియర్ టెక్నీషియన్ మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి B E B Tech mechanical engineering aerospace engineering ఇవి కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో ఉండాలి. Junior technician M S C physics equivalent degree from recognised university minimum fifty five percent marks. ఇది డిగ్రీ క్వాలిఫికేషన్, ఎంఎస్సి పీజీ క్వాలిఫికేషన్తో అనమాట. ఇది ఫిజిక్స్ ఉండేవాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. Junior technician B E B Tech recognised university in chemical engineering electrical engineering దీనికి కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అన్నమాట. జూనియర్ టెక్నీషియన్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి B E B Tech civil engineering fifty five percent marks అనేటువంటివి ఉండాలి. So next junior technician centre of ఎక్సలెన్స్కి సంబంధించి B E B Tech electrical engineering or equivalent mechanical engineering అనేటువంటిది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్, అన్నిటికీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ పోతే జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి B E B Tech M S C computer science software science ఉండొచ్చు, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కూడా ఉండొచ్చు అన్నమాట. నెక్స్ట్ గాను చూస్తే మనకు ఇది సో ఇట్లా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ లాస్ట్ డేట్ అనేటువంటిది మీకు ఆగస్ట్ పదమూడవ తారీఖు లాస్ట్ డేటు. సో పదమూడవ తారీఖు నాటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఫీజెస్ అనేటువంటివి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. గ్రూప్ ఏబీసీ, గ్రూప్ ఏకి వచ్చి అంటే ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్కి సంబంధించి, ఫిమేల్, ట్రాన్స్జెండర్స్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు అనేటువంటిది గ్రూప్ ఏకి ఫైవ్ హండ్రెడ్, గ్రూప్ బికి త్రీ హండ్రెడ్, గ్రూప్ సికి టూ హండ్రెడ్ అన్నమాట ఫీజు అనేటువంటిది ఉంటుంది. సో ఇక్కడ mode of selection screening test లేదా ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇక్కడ గ్రూప్ బి వచ్చేసి అండ్ గ్రూప్ సి పోస్టులకి ఆబ్జెక్టివ్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, రిటన్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఐఐటి తిరుపతికి సంబంధించినటువంటి జాబ్స్ ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.